మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. దశమహావిద్యలు ఔపోసన పట్టి అష్టాదశ శక్తిపీఠాలు దర్శించి కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. Cell nine one double seven double one double four two zero. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును. Cell nine one double seven double one double four two zero.
అందరికీ నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manamtv. First మనం చూసుకోవచ్చు పుష్ప సినిమా. ఈ పుష్ప సినిమా అనేది రిలీజ్ అవ్వకముందు ఎంత బజ్జు ఉందో, రిలీజ్ అయిన తర్వాత కూడా అంత పది రెట్లు అయితే బజ్జు రావడం అయితే మనం అందరం చూసాం. సో అదేవిధంగా మనం చూసుకోవచ్చు సినిమా టికెట్ల విషయంలో మనం చూసుకోవచ్చు చాలా టూ మచ్ రేట్లు ఉన్నాయి, పదకొండు వందలు, పన్నెండు వందలు. ప్రస్తుతం ఈరోజు వచ్చేసి ఈరోజు సాటర్డే నైట్, ఈరోజు ఇప్పటి వరకు కూడా సినిమా రేట్లు అనేది చాలా ఎక్కువగా ఉన్నాయి. మల్టీప్లెక్స్లో ఒక రేటు ఉంది, మామూలు థియేటర్స్లో ఒక రేటు ఉంది, సింగిల్ స్క్రీన్స్లో ఒక రేట్ ఉంది. సో మనం చూసుకోవచ్చు సినిమా రిలీజ్ కాకముందు లైక్ మనం పాట్నాలో జరిగిన ఏదైతే ఈవెంట్లో కానీ, అదేవిధంగా చెన్నైలో జరిగిన ఈవెంట్లో కానీ సినిమాకైతే ఫుల్ బజ్జి రావడం జరిగింది. అప్పుడు ఏదైతే మనం మనందరం చూసాము పుష్ప సినిమా, పుష్ప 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 ఎక్కడ విన్నా సరే ఈ పుష్ప పేరు బాగా అయితే మోత మోగిపోయిందనే సంగతి మనందరూ తెలిసిన విషయమే. ముఖ్యంగా మనం చూసుకోవచ్చు నార్త్ ఇండియన్ నార్త్ నార్త్లో, సౌత్లో, అదేవిధంగా వరల్డ్ వైడ్లో పుష్ప అనే పేరు అయితే బాగా మోత వినపడుతుంది. కానీ రియాలిటీ వచ్చేసరికి సినిమా టికెట్లు అనేది ఒక్క దగ్గర బుక్ కావట్లేదు అనేది వాస్తవం. అంటే ఇప్పటి వరకు కూడా కేవలం బజ్జు నడిపిస్తున్నట్లుగా సినిమా నూట డెబ్బై ఐదు కోట్లు వచ్చింది, రెండు వందల పద్దెనిమిది కోట్లు వచ్చింది, నార్త్లో డెబ్బై మూడు కోట్లు ఫస్ట్ డే కలెక్షన్ సంపాదించామన్నట్టుగా సినిమా వర్గాలు, అదేవిధంగా పుష్ప వర్గ సినిమా పుష్ప సినిమా వర్గాలు అయితే తెలపడం జరుగుతుంది. కానీ వాస్తవాలు వచ్చేసరికి మనం బుక్ my షోలో టికెట్లు ఓపెన్ చేసి చూస్తుంటే అసలు టికెట్లు బుక్ కావట్లేదు. సెవెంటీ పర్సెంట్ హాల్ ఖాళీగానే ఉంది. ఒక హాల్లో మూడు వందలు మూడు వందల సీట్లు ఉంటాయి సుమారు, దాంట్లో రెండు వందల పది రెండు వందల ముప్పై సీట్లు ఖాళీగానే ఉన్నాయి. డెబ్బై సీట్లు బుక్ అయినాయి. అదేంది వీకెండ్, ఈరోజు సాటర్డే నైట్. అంటే సినిమా అనేది కేవలం వినోదాత్మకంగా చూడాలి. మనం చూసుకోవచ్చు నిన్న ఎక్కడ సంధ్య థియేటర్ దగ్గర కూడా ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది. అల్లు అర్జున్ చెప్పబెట్టకుండా, అదేవిధంగా ఆ థియేటర్ యాజమాన్యానికి చెప్పకుండా, పోలీసులు చెప్పకుండా వచ్చేసాడు సడన్గా. ఆయన వల్ల ఓ ప్రాణం గొప్ప ఓ ప్రాణం పోయింది తొక్కిసలాటలో భాగంగా. ఇంకో మరో మరో పసివాడు ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నాడు హాస్పిటల్లో ఉన్నాడు నిమ్స్లో.
వీటన్నిటి వీటన్నిటి కారణం ఎవరు? అల్లు అర్జున్, అందరూ తెలిసిన విషయమే. కానీ బయట పబ్లిసిటీలో ఏమో పీక్ పీక్గా ఉంది, పబ్లిసిటీ ఫుల్, మ్యాటర్ నిల్లు. పబ్లిసిటీ ఏమో ఫుల్ ఉంది, ఎక్కడ పోయినా సరే పుష్ప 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 పుష్ప, కానీ మ్యాటర్ నిల్లు. ఒక్క టికెట్ బుక్ కావట్లేదు, ఒక థియేటర్ కూడా ఖాళీగా లేకుండా ఏది అన్ని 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 ఖాళీగా ఉన్నాయి, ఒక్క ఏది ఫుల్ కాల. మనం చూసుకోవచ్చు గాజువాకలో సంథింగ్ ఒక ఇప్పుడు చూపిస్తాం మీకు ఒకటి, ఇదిగోండి సినిమా టికెట్ బుక్ అయినది. మన ఓన్లీ పైన బాల్కనీ వాడికే టికెట్స్ అయితే బుక్ అయినాయి, మనం చూసుకోవచ్చు. ఇంతే, ఇంతవరకే టికెట్లు బుక్ అయినాయి. అది ఈరోజు వీకెండ్ కాబట్టి, వీకెండ్ ఇప్పుడు నైట్ పదింటికి షో, నైట్ పదింటికి. ఇప్పుడు టైం యావరేజ్గా సిక్స్ ఫార్టీ అయింది, ఇంకేవలం టూ అవర్స్ ఉంది. టూ అవర్స్లో అంటే అయినా మళ్ళీ ఈరోజు వీకెండ్ అయినా సరే టికెట్స్ నిన్న ఉన్నాయి, సుమారు కొన్ని వందల సంఖ్యలో ఇంకా టికెట్స్ ఇంకా ఖాళీగానే ఉన్నాయి. సో అందుకే మనం చెప్తున్నా, పబ్లిసిటీ అయితే ఫుల్ పీక్స్లో ఉంది, కానీ మ్యాటర్ అయితే నిల్లుగా ఉంది. ఒక్క టికెట్ అంటే ఒక్క టికెట్ తెగట్లా. పేరుకి మాత్రం పుష్పరాజు తగ్గేదేలే, ఎవడరా మమ్మల్ని ఆపేదని పేర్లు అయితే బాగా వినిపిస్తున్నాయి. ఇదంతా ఎందుకు, మన పాట మన చెన్నైలో జరిగిన ఏదైతే ఈవెంట్ ఉందో, సాంగ్ ఈవెంట్ ఒకటి జరిగింది కదా, ఆ సాంగ్ ఈవెంట్లో కూడా చాలామంది వాళ్ళు పిఆర్ టీమ్ అని, వాళ్ళ మ్యాక్సిమం వాళ్ళు పిఆర్ టీమ్ అని బయట కొన్ని కొన్ని వార్తలు వస్తున్నాయి. ఆ పిఆర్ టీమ్ వాళ్ళు పైన ఏం పీకలేదు బ్రదర్స్ అంటే పీకేని హైలైట్ హైలైట్ చేసి ఏం పీకలేదు బ్రదర్స్ అని ఆ చెన్నైలో ఏదైతే కొన్ని బ్యానర్స్ వెలిసాయి అక్కడ, అవన్నీ అల్లు అర్జున్ చూస్తూనే ఉన్నాడు. అల్లు అర్జున్ ఒక ఫోటో తీసుకున్నప్పుడు బ్యాక్గ్రౌండ్లో ఏ అయితే ఏం పీకలేదు బ్రదర్ అని అల్లు అర్జున్ స్పెషల్ స్టోరీస్లో మెన్షన్ మెన్షన్ చేశాడు, మళ్ళీ డిలీట్ చేశాడు. అది వేరే విషయం చెప్పుకోవచ్చు. సో నేను చెప్తున్నా కదా, పబ్లిసిటీ అయితే మాత్రం ఫుల్ పీక్స్లో ఉంది, కానీ హాల్లోకి వెళ్ళి థియేటర్లోకి వెళ్ళి సాధారణ ప్రజలు చూడట్లే ఎవరు. ఎందుకు ఆ విధంగా పబ్లిసిటీ చేస్తున్నారు అంటే సినిమా చూస్తున్నారా ఎవరైనా, చూడట్లేదా? సినిమా కేవలం బజ్జే, సంపాదన లేదు. అంటే అంత పెద్ద సినిమా కూడా ఎందుకు ఇంత సంపాదన లేదంటే కేవలం ఆయన ఆయన అతి అతిపోకడ, కేవలం అతిపోకడ వల్లే సినిమా టికెట్ మొత్తం తెగట్లేదు, సినిమాలో కేవలం అతే ఉంది, సినిమా యావరేజ్ ఉన్నట్టుగా చాలామంది సినీ వర్గాలు తెలపడం జరిగింది. మరికొంతమంది వాళ్ళ ఫ్యాన్స్ లేకపోతే అభిమానులు, సో వాళ్ళతోనే సినిమా నడిపిస్తున్నట్టుగా మనకు అనిపిస్తుంది. ఒక ఊర్లో ఒక థియేటర్, అయ్యో ఒక రోజు మొత్తానికి లక్ష రూపాయలు, ఒక రోజు మొత్తం లక్ష రూపాయలు, ఇంక మిగతా రోజుల నుంచి సినిమా ఆడట్లాడా. టికెట్లు చూస్తున్నాం కదా, ఏ టికెట్లు ఉండి సెవెంటీ పర్సెంట్ హాల్ ఇంకా బుక్ కావాలా, సెవెంటీ పర్సెంట్ వేస్తే ఇప్పుడు సినిమా వేస్తారనుకోండి, ఆ సినిమాకి కేవలం ఒక ఏసీ ఏసీ డబ్బులు వస్తాయి అంతే. ఈ టికెట్లకి ఏసీ డబ్బులు వచ్చేది, కలెక్షన్స్ కాదు కదా, ఊడ్చుకునే వాళ్ళు కూడా రావు ఈ టికెట్లతో. ఎందుకు మరి ఇంకా ఈ వింత పోకడలు కావచ్చు, లేకపోతే నేనే తురుము నేనే ఎక్కువ అన్నట్టుగా చేసే విధి విధానాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ ఫ్యాన్స్ కానీ లేకపోతే లేకపోతే వాళ్ళ అల్లు అర్జున్ కానీ మనందరం తెలుసుకోవచ్చు. సో విపరీతమైన పోకడలకు దిగారు. సో ఇది మరి ఇది ఒక టికెట్ అంటే ఒక టికెట్ తగ్గట్లా. సో మనం చూసుకోవచ్చు ఈ గొడవ ఈ గొడవ మొత్తం ఎక్కడ క్రియేట్ అయిందంటే నంద్యాలలో క్రియేట్ అయింది. Pawan kalyan కి అదేవిధంగా అల్లు అర్జున్కి ఒక వార్ నడిచింది. మన కొద్ది కాలం సమయంలో ఒక వార్ నడిచింది. ఆ వార్ ఇప్పటికి కొనసాగుతూనే ఉంది, ఇప్పటికి కూడా కొనసాగుతూనే ఉంది. ఆ కొనసాగే క్రమంలో మన చెన్నై ఈవెంట్ ఎగ్జాంపుల్ ఏం పీకలేరు బ్రదర్, పీకేని హైలైట్ చేశారు. సినిమా ఆడుతుంది ఖచ్చితంగా, ప్రతి ఒక్క సినిమా బాగుంటే ఆడిద్ది, నువ్వు ఆపినా ఆగదు, నేను ఆపినా ఆగదు. మన తెలుగు ప్రేక్షకులు అలాంటి వారు. సినిమా బాగుంటే ఏ సినిమా ఆగదు. లక్ష ఎంత ఉంది కాంతార సినిమా చూసాం మనందరం. కాంతార ఎక్కడో కన్నడ సినిమా, అది సూపర్ డూపర్ హిట్గా నిలిచింది. కన్నడ సినిమా ఇక్కడ ఆడితే డెబ్బై కోట్లు గ్రాస్ కలెక్ట్ చేసింది, డెబ్బై కోట్లు. ఎక్కడ కన్నడ మూవీ, ఎక్కడ ఆంధ్రప్రదేశ్, ఎక్కడ తెలంగాణ చెప్పండి మీరే. ఇంత అంటే దాదాపు కొన్ని వందల కోట్లు పెట్టారు ఈ బడ్జెట్. అంటే ఇప్పుడు ఈ డైలాగులతో ఇప్పుడు తగ్గేదే లేదు, నన్ను ఎవరేం చేయలేనట్టుగా పుష్పరాజు గారు అవతల వాళ్ళ పిఆర్ టీంతో పెట్టుకుని ఇట్లా బ్యానర్ పెట్టించుకున్న మాత్రాన వీళ్ళు ఎదిగిపోతారు అనుకుంటారు. కానీ వీళ్ళ వల్ల ప్రొడ్యూసర్స్ నష్టపోతారు, టెక్నీషియన్స్ నష్టపోతారు, ఎవరైతే కో ప్రొడ్యూసర్స్ ఉంటారో వాళ్ళు నష్టపోతారు, ఈ సినిమా కోసం కష్టపడిన ప్రతి ఒక్కరు నష్టపోతాడు. మీరు చేసే అతి వల్ల మీరు చేసే అతి వల్ల వీళ్ళందరూ నష్టపోతారు. సుమారు మీకంటే బయటకు కొన్ని వార్తలు వస్తున్నాయి, ఒక అల్లు అర్జున్ గారే మూడు వందల కోట్ల రూపాయలు తీసుకున్నట్టుగా రెమ్యూనరేషన్ ఒక వార్తలు వస్తున్నాయి. మీకే మూడు వందల కోట్లు పోతే మరి ప్రొడ్యూసర్స్కి ఏంది, టెక్నీషియన్స్కి ఏంది, ఎడిటింగ్కి ఏంది, సాంగ్స్కి ఏంది, డబ్బింగ్కి ఏంది, వీటన్నిటికీ ఏంది? ఎన్ని వందల కోట్లు కలెక్ట్ అయి ఉంటాయి చెప్పండి? ఎన్ని వందల కోట్లు సినిమాకి ఖర్చు అయి ఉంటాయి? ఇవన్నీ రిటర్న్స్ రావు కదా మరి, ఇవన్నీ రిటర్న్స్ రావు కదా. కనీసం సినిమా ప్రొడ్యూసర్స్ అని చెప్పుకోవాలి హీరోలకి. మీరు మాట్లాడమాకండి సార్ సినిమా గురించి, పర్సనల్ లైఫ్ గురించి. మీ పర్సనల్ లైఫ్ పర్సనల్ లైఫ్ మీ ఇష్టం, సినిమా గురించి తప్పుగా వద్దు, సినిమా పాజిటివ్ వెళ్ళాలని ప్రొడ్యూసర్స్ హీరోతో చెప్పుకోవాలా. ఒకప్పుడు ప్రొడ్యూసర్స్ అంటే ఎలా ఉండేవాళ్ళు? ప్రొడ్యూసర్స్ ఏం చెప్తే హీరో చేసేవాడు. ఇప్పుడు అట్ట కాదు, హీరో ఏం చెప్తే ప్రొడ్యూసర్స్ చేస్తున్నారు. ఎన్ని దేనికి నష్టపోయేది మీరే అల్టిమేట్గా. హీరో ఏమి నష్టపోడు, ఆయన బిగ్ అమౌంట్ తీసుకున్నాడని కొన్ని వార్తలు వస్తున్నాయి. సో వార్తలు వాస్తవం మనకు తెలియదు, కానీ ఖచ్చితంగా హీరో రెమ్యూనరేషన్ తీసుకోవాలి, కానీ బిగ్ అమౌంట్ అని చెప్తున్నారు. సో అయినా సరే ఖచ్చితంగా ప్రొడ్యూసర్స్కి సమాధానం చెప్పాలి హీరో. ఒక సినిమా రిలీజ్ అవుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా చాలా జాగ్రత్తగా పబ్లిసిటీ చేసుకొని ఆ సినిమాని జనాల్లో పంపించి విజయం సాధించేలా చూసుకోవాలి. కానీ అతిపోకడలు పోయి సద్య థియేటర్ దగ్గర చెప్పకుండా వచ్చి, పోలీసులకి ఇన్ఫర్మేషన్ లేకుండా, థియేటర్ యాజమాన్యానికి ఇన్ఫర్మేషన్ లేకుండా వచ్చేసి అక్కడ మొత్తం గోలగోల చేసేసి ఆ గోలలో తొక్కిసలాటలో ఒక ఆమె చనిపోవటం, ఇదంతా ఏంది? సరే అంత తొక్కిసలాటలో చనిపోయింది, ఇరవై లక్షల రూపాయలు పరిహారం ఇచ్చారు. ఇరవై లక్షల రూపాయలు పరిహారం ఇస్తే పోయిన ప్రాణం తిరిగి వచ్చిద్దా? ఆ రోజు నువ్వు అక్కడ రాకపో ఆ రోజు మీరు అక్కడ రాకపోయి ఉంటే ఆ ప్రాణం ఉండేదేమో. బ్రహ్మాండంగా మీ సినిమా చూసి వెళ్ళిపోయేవాళ్ళం. ప్రీమియర్ షో చూసి పదకొండు వందలు పెట్టి టికెట్ కొనాలంట. నేనే వెళ్ళాడు, నేను మొన్న వెళ్ళి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే భాస్కర్ గారు ఉన్నారు, వాళ్ళ హస్బెండ్, ఆయన వెళ్ళి అడిగితే పదకొండు వందలు పెట్టి టికెట్ కొన్నామని చెప్తున్నాడు. నాలుగు టికెట్లు, ఒక అమ్మాయి, ఒక అబ్బాయి, వాళ్ళ పాపలు, వైఫ్ అండ్ హస్బెండ్.
పదకొండు వందలు పెట్టి మీ సినిమా చూడటానికి థియేటర్కి వెళ్తే మీ వల్ల మీరు మీరు వచ్చి మీరు ఎవరికి చెప్పకుండా వచ్చిన ఇన్ఫర్మేషన్ ఎవరికి చెప్పకుండా వచ్చారండి మీరు అక్కడికి, ఎవరికి ఇన్ఫర్మేషన్ లేదు, మీ వల్లే చనిపోయారంటే వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తున్నారు. నిన్న ఒక బామ్మగారు ఎవరైతే ఇప్పుడు చనిపోయారో వాళ్ళ అత్తగారు ఎవరైతే నేను వెళ్ళి మాట్లాడితే, ఆయా సినిమా యాక్టర్ వచ్చినప్పుడే అనవసరంగా తొక్కిసలాట జరిగి మా కోడలు చనిపోయిందయ్యా అంటుంది నాతో. మీ వంతు మీ మీ వంతు మీరు పాతిక లక్షలు ఇచ్చారు. దేనికి పాతిక లక్షలు? దేనికి? చని చనిపోయిన తర్వాత ఆమెకి ఎందుకు పాతిక లక్షలు? వాళ్ళ కుటుంబంలో లేని లోటు మీరు తీస్తారా? తీర్చారు కదా. ఇప్పటి నుంచి తెలంగాణ ప్రభుత్వం కూడా ప్రీమియర్ షోలు బ్యాన్ చేసింది. కేవలం మీరు చేసిన చిన్న తప్పు. ఏమో ఒక ఇంటిమేషన్ వచ్చి వస్తే బ్రహ్మాండంగా ఉండేది, మీకు ఇంకా స్వాగతం. పోలీసులకు ఒక మాట చెప్పుంటే ఇంకా స్వాగతం బాగుండేదేమో. థియేటర్ యాజమాన్యం చెప్తే కనీసం ప్రైవేట్ సెక్యూరిటీని పెట్టేవాళ్ళు మీకోసం. అదంతా లేకుండా ఏదో తురుంకానని ప్రేక్షకులు చెప్తున్నారు. చాలామంది ప్రజలు అదే అంటున్నారు, నేను కాదు, చాలామంది ప్రజలు అల్లు అర్జున్ అది, అల్లు అర్జున్ ఇది, అల్లు అర్జున్ ఏదేం చేస్తాడు, మాకు ఒక ఆర్మీ ఉందన్నట్టుగా మీ ఫ్యాన్స్ కూడా చెప్తున్నారు. నేను మిమ్మల్ని అనట్లేదు సార్, మీ ఫ్యాన్స్ అనట్లా. వింత పోకడ మార్చుకోండి. మీరు ఆ రోజు మీ వల్ల ఒక ప్రాణం పోయిందని వాళ్ళ కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. డబ్బులు ఇచ్చారు, డబ్బులు ఇస్తే ప్రాణం తిరిగి రాదు. ఎనీవే, సో ఏ విధంగా ఏదో ఒక విధంగా మీరు వాళ్ళ కుటుంబాన్ని ఆదుకున్నారు, కాదనట్లేదు. కానీ ఇప్పుడు రేపు రేపు పుష్ప త్రీ కూడా రాబోతుంది. అప్పుడు కూడా ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండాలనే ఈ వీడియో ప్రజల్లోకి చెప్తున్నాం మేము ప్రజలకి. సో ఎనీవే, పుష్ప సినిమా అయితే మాత్రం సినిమా బాగానే ఉంది, కానీ టికెట్లు ఎందుకు బుక్ కావట్లేదు అర్థం కావట్లేదు. ఇప్పటికి కూడా సినిమా ఆడుతుందని వాళ్ళ టీం చెప్తుంది. అంటే వాళ్ళ పిఆర్ఓలు ఏమన్నా సినిమాని ఆడిస్తున్నారు మనకు తెలియలే కానీ. సో ఎనీవే, ఆంధ్రప్రదేశ్లో పుష్ప సంగతి ఇది, ఆంధ్రాలో అది. సో ఎనీవే, ప్రస్తుతం అయితే టికెట్లు మాత్రం తగ్గట్లేదు, సినిమా అయితే మాత్రం డల్లుగా అవుతున్నట్టుగా, వీకెండ్స్లో డల్లుగా ఉన్నట్టుగా అయితే బుక్ my షోనే చెప్ చెప్తుంది పరిస్థితి ఇది మరి.